ఆయన సత్యము నుండి మనల్ని సర్వసత్యములోనికి నడిపించబోతున్నాడు. ఒక మర్మం చెప్పనా, ఒక రహస్యం చెప్పనా, జాగ్రత్తగా వినండి. యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనాన్ని మీరు గమనించి చూస్తే అక్కడ ఒక మిక్కిలి ఉన్నతమైన విషయం రాయబడింది. పరిశుద్ధాత్ముడు మనల్ని ఎక్కడికి నడిపిస్తాడంట? సర్వసత్యములోనికి నడిపిస్తాడంట. రైట్, ఒక ప్రశ్న, పరిశుద్ధాత్మ దేవుని స్వరం అందరూ వినగలిగారా? వినలేకపోయారు కదా. వాస్తవానికి మనకు సర్వసత్యం చెప్పడానికి వచ్చిన మొదటి వ్యక్తి ఎవరో తెలుసా? పరిశుద్ధాత్ముడు కాదు, మన ప్రాణప్రియుడైన క్రీస్తు. ఆ పై వచనం చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. 12వ వచనం. ఇప్పుడు చెప్పండి, వాస్తవానికి సర్వసత్యం చెప్పడానికి వచ్చింది ఎవరు? క్రీస్తు ప్రభువు. ఆ బాధ్యత ఎవరికి అప్పగించాడు ప్రభు? పరిశుద్ధాత్మునికి అప్పగించాడు. సరే, పరిశుద్ధాత్ముడు వచ్చాడు, ఇప్పుడు ఆయనే మనకు నేర్పించాలి. మరి పరిశుద్ధాత్ముని స్వరం ఎవరైనా విన్నారా? పరిశుద్ధాత్మునికి మనిషి లోబడ్డాడా? పరిశుద్ధాత్ముడు తన హృదయంలో ఉన్న సంగతులు చెప్పడానికి ప్రయత్నిస్తే ఎవరూ దొరకలేదు. సర్వసత్యంలోనికి ప్రజల్ని నడిపించడానికి ప్రయత్నిస్తే దొరకట్లేదు. ఒక నాయకుడు కావాలనుకున్నాడు పరిశుద్ధాత్ముడు. అప్పుడు ఆయన వెతకగా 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 దొరికిన ఓ యోగ్యుడు అపోస్తలుడైన పౌలు. అపోస్తలుడైన పౌలు. పరిశుద్ధాత్మ దేవుడు తన బాధ్యత మొత్తాన్ని పౌలు ద్వారా నడిపించాలని పౌలుకిచ్చాడు. ఈ మాట ఎక్కడుంది? కొలసి పత్రిక మొదటి అధ్యాయము 25వ వచనాన్ని మీరు గమనిస్తే అక్కడ చాలా క్లియర్గా ఉంటుంది. యుగములలోను తరములలోను మరుగు చేయబడ్డ సంగతులు బోధించాలనుకుని వచ్చింది పరిశుద్ధాత్ముడైతే ఆ పని ఎవరికి అప్పగించాడంట ఆయన? ఎవరికి అప్పగించాడు? అపోస్తలుడైన పౌలుకు అప్పగించాడు. ఇప్పుడు చెప్పండి, ఆనాటి నుండి ఈనాటి వరకు యావత్తు క్రైస్తవ సమాజానికి ఆధారం ఎవరు? ఇప్పుడు ఎవరు బోధించాలి మనకి? పౌలు బోధించాలి. మరి పౌలు లేడే, పౌలు వెళ్ళిపోయాడే. పోని పౌలు తన బోధని, తనలో ఉన్నటువంటి మర్మములన్నిటినీ పోని తిమోతికి అప్పగించాడా? లేదే. తిమోతికి కేవలం సంఘాలను, సేవను, కొన్ని పద్ధతులను, క్రమాన్ని అప్పగించాడు, కొన్ని పత్రికలను అప్పగించాడు. పౌలు చెప్పాలనుకున్న చాలా సంగతులు చెప్పలేకపోయాడట. అంటాడు, వినుటకు మీరు మందులైనందున విశదపరచుట కష్టం. ఇప్పుడు ఈ రహస్యాలన్నీ, ఈ మర్మమంతా కూడా పౌలులో అలాగే సమాధి అయిపోయిందా? లేదు. దేవుడు ఎప్పుడు ఓడిపోడు. అందుకే సర్వశక్తిమంతుడైన దేవుడు ఏం చేశాడు తెలుసా? ఈసారి ఏం చేశాడంటే, పౌలు అభిషేకంలో పరిశుద్ధాత్మ దేవుని శక్తిని ఉంచాడు కదా. పౌలు అభిషేకాన్ని దేవుడు ఈ చివరి రోజుల్లో ఆయన ఎంపిక చేసుకున్న వారి తల మీద ఉంచుతున్నాడు. తద్వారా సంఘము పూర్తిగా దేవుని జ్ఞానం చేత నింపబడబోతుంది. ఎందుకంటే ఆత్మ ద్వారా పని జరగబోతుందంట. పరిశుద్ధాత్మ దేవుని కార్యం భూమి మీద జరగబోతుంది.